రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం mithuna rashi వారికి కొంత మధ్యస్థ ఫలితాలు, విశేషించి ద్వితీయార్థంలో చెడు ఫలితాలు గోచరిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో mithuna rashi వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా మనం చూసుకున్నట్లయితే జనవరి నుండి ఏప్రిల్ మధ్య ఉన్నటువంటి సమయంలో గురుడు లాభస్థానంలో ఉండడం, తర్వాత మే నుండి డిసెంబర్ వరకు గురుడు వ్యయస్థానంలో సంచరించడం, ఇక భాగ్యస్థానంలో శని కొంత అనుకూలంగా ఉండడం, దశమ స్థానంలో రాహు, చతుర్థ స్థానంలో కేతు యొక్క సంచారం చేత mithuna rashi వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మధ్యస్థ ఫలితాలను గోచరిస్తోంది. mithuna rashi వారికి రెండు వేల ఇరవై నాలుగు ప్రథమార్థం అంటే జనవరి నుండి మే వరకు ఉన్నటువంటి సమయం ఏదైతే ఉందో ఈ సమయం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. మే నుండి డిసెంబర్ వరకు ఉన్నటువంటి సమయంలో ప్రతికూలమైనటువంటి ఫలితాలు, మధ్యస్థ ఫలితాలు అధికంగా కనబడుతున్నాయి. mithuna rashi వారు ఈ సంవత్సరం ఖర్చులు నియంత్రించుకోవాలని సూచిస్తున్నాను. అనవసరమైనటువంటి ఖర్చులు, అనుకోని ఖర్చులు mithuna rashi వారికి ఈ సంవత్సరం ఇబ్బంది పెడతాయి. మీకు ఖర్చుల వల్ల, అలాగే ధనం మీద కొంత మీకు పూర్తి పట్టు లేకపోవడం వల్ల కొన్ని సందర్భాల్లో ధన నష్టం కూడా కలిగేటువంటి స్థితి, విశేషించి సంవత్సరానికి సంబంధించినటువంటి ద్వితీయార్థంలో కలిగేటువంటి స్థితి గోచరిస్తోంది. mithuna rashi వారు ఈ సంవత్సరం షేర్ మార్కెట్లు, స్పెక్యులేషన్స్ వంటి వాటిలో డబ్బులు పెట్టకుండా ఉండడం మంచిదని సూచిస్తున్నాను. mithuna rashi వారు ఈ సంవత్సరం ఎవరికి అప్పు ఇవ్వద్దని కూడా సూచిస్తున్నాను. mithuna rashi నిరుద్యోగులకి ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో కొంత సమస్యలు ఏర్పడేటువంటి స్థితి గోచరిస్తుంది. mithuna rashi ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగంలో ప్రథమార్థం కలిసి రావడం, మే నుండి డిసెంబర్ మధ్య సమయంలో ఉద్యోగంలో కొంత ఒత్తిళ్ళు, ఇబ్బందులు మాత్రం కలిగేటువంటి స్థితి గోచరిస్తోంది. mithuna rashi రైతాంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. mithuna rashi సినీ రంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. mithuna rashi వ్యాపారస్తులకి ప్రథమార్థం అంటే జనవరి నుండి మే వరకు ఉన్నటువంటి సమయం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ద్వితీయార్థం జూన్ నుండి డిసెంబర్ వరకు ఉన్నటువంటి ఈ సమయం ఏదైతే ఉందో కొంత ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, ఇబ్బందులు, ఖర్చులతో కూడి ఉన్నటువంటి సమస్యలు mithuna rashi వారికి ఇబ్బంది పెట్టేటువంటి స్థితి గోచరిస్తోంది.
mithuna rashi స్త్రీలకి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కలిసి వచ్చేటువంటి సంవత్సరం. స్త్రీలు విశేష విశేషంగా కొంత వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరంగా కొంత రాణించడం, ఇష్టమైన వాటి కోసం ధనాన్ని ఖర్చు చేసేటువంటి స్థితి మాత్రం స్త్రీల విషయంలో కనబడుతుంది. మొత్తం మీద mithuna rashi వారికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు అధికంగా ఉన్నాయి. mithuna rashi విద్యార్థులకి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. విద్యపరంగా మీరు చేసేటువంటి పనులు, మీరు మీరు చే ఆచరించేటువంటి విధానాలు కలిసి రావడం, విదేశీ ప్రయత్నాలు వంటివి ఏమైనా చేస్తే అవి కొంత కలిసి వచ్చేటువంటి స్థితి స్పష్టంగా కనబడుతుంది. ఇంకా mithuna rashi వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ధనపరమైనటువంటి విషయాల్లో అప్పులకి దూరంగా ఉండడం, అలాగే ధనాన్ని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టకుండా జాగ్రత్తగా ఖర్చు చేసేటువంటి విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలని మాత్రం సూచిస్తున్నాను. mithuna rashi వారు మరింత శుభ ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పొందాలి అనుకుంటే దత్తాత్రేయుని పూజించాలి. శనివారం రోజు, ఆదివారం రోజు నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించుకోవడం, అలాగే ఆదివారం సూర్యాష్టకం వంటివి పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. నమస్కారం.